SSVGR news కు స్వాగతం.
నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణా వరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి క్షేత్రమందు రేపు అనగా ఆదివారం రోజున 7వ తారీఖున రాత్రి కాలమందు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణము సందర్భం గ్రహణము వచ్చి రాత్రి 9 గంటల 50 నిమిషముల నుండి ప్రారంభమయ్యి 1 గంట 20 నిమిషాల వరకు కూడా ఉంటుంది ఈ చంద్రగ్రహణము. ఈ గ్రహణ కాల సమయంలో మన భారతదేశంలో ఉన్న అన్ని దేవాలయాలన్నీ కూడా మూసివేస్తారు. శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం మాత్రం ఆ గ్రహణ కాల సమయంలో ఆలయం తెరిచి ఉండి విశేషంగా శ్రీ స్వామి అమ్మవారికి గ్రహణ కాల శాంతి అభిషేకం నిర్వహిస్తారు. ఎందుకంటే ఈ క్షేత్రంలో స్వామివారు శ్రీ కాళహస్తీశ్వర స్వామి. శ్రీ అంటే సాలిపురుగు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవాలు కూడా స్వామివారిని పూజ చేసి స్వామివారి యొక్క శివలింగాకారంలో ఐక్యమైపోయి ఉంటాయండి. స్వామివారికి శిరస్సు మీద కాలము అంటే 5 తలల సర్పం ఉంటుంది. ఇక్కడ అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబికాదేవి, జ్ఞానాన్ని ప్రసాదించే అమ్మవారు. అమ్మవారి యొక్క నడుములో ఒక తల సర్పము నాగాభరణం ఉంటుంది. ఈ రాహు కేతువులు సర్పరూపంలో ఉన్నందువలన ఈ సూర్యగ్రహణమైన చంద్రగ్రహణమైన కూడా గ్రహణాన్ని పట్టేది రాహు కేతువులే కనుక, సర్పరూపంలో ఉన్నారు కనుక, ఈ క్షేత్రంలో వెలిసి ఉన్నందువలన కాబట్టి ఈ క్షేత్రము చాలా విశేష ఫలప్రదమైనది. కావున గ్రహణ కాలంలో శ్రీ స్వామి వారికి అమ్మవారికి కూడా గ్రహణ కాల శాంతి అభిషేకం విశేషంగా కూడా నిర్వహిస్తారు. భక్తులిద్దరూ కూడా స్వామి అమ్మవారు దర్శించి ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.